చిరంజీవి దూకుడు చూసి టెన్షన్ పడ్డ స్టార్ హీరోలు ఎవరో తెలుసా? హలో ఫ్రెండ్స్, మన TeluguCinema ఇండస్ట్రీలో ఎన్నో లెజెండ్స్ వచ్చారు. కానీ ఒక వ్యక్తి రాకతోటి టాలీవుడ్ వాతావరణమే మారిపోయింది. అతడే మన MegaStar చిరంజీవి. సాధారణ కుటుంబం నుంచి వచ్చి కష్టంతో, టాలెంట్తో, ప్రజల ప్రేమతో ఇండస్ట్రీని ఒక్కసారిగా తన వైపు తిప్పుకున్నాడు చిరంజీవి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం చిరంజీవి దూకుడు చూసి టెన్షన్ పడ్డ స్టార్ హీరోలు ఎవరు, ఆ కాలంలో ఏం జరిగింది మరియు ఎందుకు చిరంజీవి పేర్లు MegaStar అయింది, ఈ వీడియోలో వివరిస్తాను. 1970ల చివర్లో కొణిదెల శివశంకర ప్రసాద్ అనే యువకుడు సినిమాల్లోకి అడుగుపెట్టాడు. సినిమా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినటువంటి ఈ వ్యక్తి మొదట చిన్న పాత్రలు, విలన్ రోల్స్ చేశారు. కానీ ఆ రోల్స్లోనూ అతని పర్ఫార్మెన్సు, బాడీ లాంగ్వేజు, డాన్సు చూసి ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఈ వ్యక్తి ఒక్కరోజు పెద్ద హీరో అవుతాడు అని అప్పట్లోనే పలువురు దర్శకులు చెప్పారట. అదే జరిగింది. ఖైదీ సినిమా వచ్చిన తర్వాత చిరంజీవి కెరీర్ పూర్తిగా మారిపోయింది. ఆ సినిమాలోని డ్యాన్స్, ఫైటు, ఎమోషన్ అన్నీ కొత్తగా కనిపించాయి. ఆ టైంలో ఎవ్వరూ అంత ఎనర్జీతో నటించలేదు. అప్పటికి టాలీవుడ్లో ఎవరున్నారు తెలుసా? SuperstarKrishna, SobhanBabu, KrishnaRaju, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి పెద్ద స్టార్లు. వాళ్లకు తమ తమ రేంజ్లో స్థిరమైన అభిమానులు ఉన్నారు. కానీ చిరంజీవి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కొత్తగా గాలి వీసింది. చిరంజీవి చేసిన డ్యాన్స్, స్టంట్స్, యాక్షన్, ఫైట్స్ చూసి అందరూ అబ్బురపడ్డారు. ఇతడే కొత్త ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు అన్న మాట పాకిపోయింది. సీనియర్ నటుడు మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాటల ప్రకారం చిరంజీవి వచ్చిన తర్వాత చాలామంది స్టార్ హీరోలు టెన్షన్ పడ్డారు. ఆయన ఎనర్జీ, స్టైలు చూసి వారు కూడా తమ స్క్రిప్ట్స్ మార్చుకున్నారు అని చెప్పారు. చిరంజీవి రాకతో తెలుగు సినిమాకు డ్యాన్స్ అనే కళకు కొత్త రూపం వచ్చింది. మైకేల్ జాక్సన్ స్టెప్పులు చూసినట్టు చిరంజీవి డ్యాన్స్ చూసి జనాలు థియేటర్లలో కేకలు వేయటం మొదలుపెట్టారు. సినిమా హిట్ అవ్వడానికి డ్యాన్స్ కూడా ఒక పెద్ద ఫ్యాక్టర్ అయింది. అప్పటి వరకు హీరోలు డ్యాన్స్ చేయడం అంటే కేవలం మెల్లగా స్టెప్పులు, కానీ చిరు మాత్రం ఎనర్జీతో పేలిపోతున్నా అన్నట్టుగా చేస్తాడు. చిరంజీవి ఫైట్లు కూడా భిన్నంగా ఉండేవి. ఆ టైంలో ఫైట్లంటే కేవలం స్టైల్ ఫైట్ల లేదా స్లో మోషన్, కానీ చిరంజీవి ఫైట్లు రియల్ లైఫ్ యాక్షన్లా కనిపించేవి. అందుకే ప్రతి సినిమా అవును ఇది కొత్తది అనిపించేది. కృష్ణ, శోభన్ బాబు లాంటి సీనియర్ హీరోలు కూడా ఇప్పుడు ఏం చేయాలి, మనం కూడా కొత్తగా ఏదైనా చేయాలి అని ఆలోచించారట. అందుకే కృష్ణ తానే దర్శకత్వం వహించి సింహాసనం అనే భారీ సినిమా తీశారు. ఆ సినిమా కూడా అప్పట్లో బ్లాక్ బాస్టర్ అయింది. కానీ చిరంజీవి దూకుడు మాత్రం ఆగలేదు. కొద్ది కాలంలోనే చిరంజీవి పేరు టాలీవుడ్లో ఒక బ్రాండ్గా మారింది. సినిమా వచ్చిందంటే హిట్ అని ప్రజలు నమ్మేవారు. చిరంజీవి సినిమా రిలీజ్ రోజున థియేటర్ ముందు పండగ వాతావరణం, ఫ్యాన్స్ కేకలు, కటౌట్స్, మిల్క్స్, బాత్లు ఇవన్నీ అప్పటి నుంచే మొదలయ్యాయి.
KodandaramiReddy దర్శకత్వంలో చేసినటువంటి సినిమాలన్నీ వరుస హిట్స్. ఆ ఇద్దరి కాంబినేషన్ అంటే టికెట్ కౌంటర్ల దగ్గర లైన్లు పడ్డవే. చిరంజీవి వల్ల టాలీవుడ్లో హీరోలకు కొత్త తరం పుట్టింది. Action, dance, grace, social message అన్నీ కలిపి చూపించగల నటుడు ఆయనే. బాలయ్య, Nagarjuna, Venkatesh లాంటి వారసులు ఉన్నా చిరంజీవి తన సొంత మార్కును క్రియేట్ చేశాడు. ఇప్పుడు కూడా 70 ఏళ్లు దాటిన చిరంజీవి అదే జోష్, అదే ఎనర్జీతో సినిమాలు చేస్తున్నారు. ఇటీవల ఆయన చేసిన సినిమాలు కూడా మంచి రెస్పాన్స్ తీసుకొస్తున్నాయి. Vishwambhara సినిమా రిలీజ్కు సిద్ధంగా ఉంది. తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర్ వరప్రసాద్ మూవీ వస్తోంది. అలాగే బాబీ డైరెక్షన్లో మరో భారీ సినిమా కూడా ప్లాన్లో ఉంది. చిరంజీవి దూకుడు అంటే అది కేవలం డాన్స్ లేదా ఫైట్ కాదు, అది ఒక యాటిట్యూడు, ఒక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్. సినిమా రంగంలోకి వచ్చి నేను కూడా చేయగలను అని చూపించిన వ్యక్తి చిరంజీవి. ఇండస్ట్రీలోని స్టార్ హీరోలు ఆయనను గౌరవంతో చూడటానికి కారణం ఆయన సాధించిన పీక్, కష్టపడి సాధించిన స్థానం. ఇదే మన MegaStar చిరంజీవి దూకుడు కథ. మీకు నచ్చిందా ఈ వీడియో? చిరంజీవి గురించి మీరు గుర్తుపెట్టుకున్నటువంటి మొదటి సినిమా ఏది? కింద కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన సినీ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి.